అందరికీ ముందుగా అంటే నేను పెద్ద ఎప్పుడు స్కూల్కి రాలేదు, నాకు ఇక్కడ ఏం జరుగుతుందో కూడా తెలియదు. సో అందరూ అంటున్నారు ప్రైవేట్కి పంపిస్తున్నారు, ప్రైవేట్కి పంపిస్తున్నారు అని చెప్తున్నారు. బట్ ఎందుకు పంపిస్తున్నారు అక్కడికి, ఇక్కడికి ఎందుకు పంపించట్లేదు? ఒకసారి అక్కడ ఇక్కడ డిఫరెన్స్ ఏంటో తెలుసుకుందాం. తెలుసుకున్న తర్వాత పంపిస్తున్నా అక్కడ ఎందుకు ఇక్కడ ఎందుకు అనేది దాని గురించి కొంచెం వివరంగా అంటే నాకు తెలిసిన వరకు చెప్తున్నాను, నాకు మొత్తం తెలియదు. అక్కడ ఏంటంటే నేను అబ్జర్వ్ చేసిన వరకు దాదాపుగా ఇక్కడ ఒకటో తరగతి చదువుకునే పిల్లోడు ఇక్కడ ఏడో తరగతి చదువుకునే పిల్లోడు కూడా రాదు. అక్కడ నేను లైవ్లో ఒక ఇద్దరు ముగ్గురిని టెస్ట్ చేసినప్పుడు అక్కడ టకటక ఇంగ్లీష్ చదువుతుండు, తెలుగు చదువుతుండు ఒకటో తరగతి పిల్లోడు. ఇక్కడ ఏడో తరగతి ఎనిమిదో తరగతి చదువుకునే పిల్లలు కూడా అసలు నేనంటే నాకు ఏం రావట్లేదు అని చెప్తున్నారు. అందుకని అక్కడికి పంపించాల్సి వస్తుంది. మనకి ఇక్కడ సారులు మంచిగానే ఉన్నారు, బట్ కాకపోతే ఏంటంటే మనం ఏదో అంటే ఇప్పుడు మనం గవర్నమెంట్ స్కూల్ వ్యవస్థ అనేది దినదినం జారిపోతుందంటే సారుల అభిప్రాయం ఒక 50% ఉంటే పేరెంట్స్ది ఇంకొక 50% ఉంటుంది. మెయిన్గా సారులు అనేది కొంచెం అంటే చిన్న ఒక 10,000 జీతం తీసుకొని ప్రైవేట్ స్కూల్లో చెప్తున్నారు. వాళ్ళు ఎట్లా అంటే రోజు అసైన్మెంట్ ఇస్తుర్రు, దాన్ని ఎంబటే కరెక్షన్ చేస్తుర్రు, ఎంబటెంబటే అడుగుతున్నారు. కాబట్టి అక్కడ మనం ఇంటికాడికి వచ్చి రాగానే పిల్లోడు అరే ఇది చదువుతున్నా, రేపు మా సార్ పోతే ఇది అడుగుతాడు. సో అందుకని వానికి గ్రోత్ తెలుస్తుంది, అక్కడ తెలుస్తుంది కాబట్టి వాళ్ళు పోయి అందుకు అక్కడ చేంజ్ చేయాల్సి వస్తుంది. అందరు మనం ఏంటంటే ఇప్పుడు ఈ రోజు చెప్పడం, ఏదో మనం చెప్పడం, ఇచ్చి పెట్టడం అంటే ఇక్కడ చెప్పేది ఏమో ఎక్కువ చెప్తారు కానీ పట్టించుకోరు. ఇక్కడ ఏంది చెప్పేది తక్కువ, పట్టించుకునేది ఎక్కువ మేజర్గా. అది డిఫరెన్స్ వచ్చినందుకు పిల్లలు అనేది జనరల్ థింగ్ ఏంటంటే మేజర్గా సార్లు తప్పు పట్టలేదు నేను. సో మేజర్ ఇంకొకటి ప్రాబ్లం ఏంటంటే అందరు గవర్నమెంట్ స్కూల్ పంపించండి పంపించండి ఉంటున్నారు కానీ మన సార్ పిల్లలు మాత్రం ఎవరు గవర్నమెంట్ పంపించరు. అది వాస్తవం, నిజం. సో ఏమంటే నేను చాలా తక్కువ ఎప్పుడో వచ్చినాను, నేను ఎవరికి కూడా తెలియదు, ఏమనుకోకండి సార్ కూడా ఇంకా. ఎందుకంటే మీరు అందరిని అడుగుతుర్రు, బట్ మన పిల్లల్ని మాత్రం పంపించం. అది కొంచెం మీరు కూడా గ్రహించుకోవాలి. స్కూల్ వ్యవస్థ అనేది అది నాశనం కావడం కారణం, అంటే నాశనం అని కాదు కానీ తగ్గిపోవడం కారణం మేజర్ అయితే టీచర్స్ నా ఉద్దేశంలో. ఎందుకు అంటే పిల్లల్ని అంటే మనం చెప్పే విధానం ఏంటంటే నువ్వు కొంచెం చెప్పినా సరే వాళ్ళతో ఎక్కువ ప్రాక్టీస్ చేయించాలి, ఎక్కువ ప్రాజెక్ట్ వర్క్ లేకపోతే ఎక్కువ వర్క్ చేయించాలి. వాళ్ళతోటి వర్క్ చేయిస్తే ఆటోమేటిక్గా పిల్లలు డెవలప్ అవుతారు. నువ్వు ఎంత చెప్పినా కూడా బోర్డు చెప్తే వాళ్ళకి ఏం అర్థం కాదు. బోర్డు మీద నువ్వు ఎన్ని లెక్కలు చెప్పు, ఎన్ని పాఠాలు చెప్పు, వాళ్ళకి ఏం అర్థం కాదు అక్కడ.
మనం వాళ్ళతో ఎక్కువ వర్క్ చేయిస్తే వాళ్ళకి రకరకాల ఈ వర్క్, ఆ వర్క్, అంటే వర్క్ మీన్స్ అంటే అసైన్మెంట్ రాపించడం, ఇది చేయించడం. అంటే మన ప్రైవేట్ స్కూళ్ళల్లో రెండో తరగతి ప్రాజెక్ట్ వర్క్ అంట. రెండో తరగతి, ఒకటో తరగతి ప్రాజెక్ట్ వర్క్, వాళ్ళకి డయాగ్రామ్స్, నాలుగు మాటలు ఇంగ్లీష్లో చెప్పడం. మీరు కూడా కొంచెం కొంచెం చెప్తే బాగుంటుంది. అక్కడ బాగుండడం వల్ల మన పిల్లలు కూడా డెవలప్ అవుతారు. రాకపోవడం అందరు మనకు రిక్వెస్ట్ చేసుకోవద్దు. పేరెంట్స్ని మాకు స్కూల్, గవర్నమెంట్ స్కూల్ పంపి, గవర్నమెంట్ స్కూల్ పంపి, రిక్వెస్ట్ ఎందుకు మనకు? రిక్వెస్ట్ అవసరం లేదు. ఎప్పుడైనా మనం పిల్లోని కరెక్ట్గా మనం మెన్షన్ చేసి ప్రైవేట్ వాళ్ళకి గవర్నమెంట్ నేను అన్నట్టు కాదు, మీరు ఇక్కడ కాకుండా ఇంకో తర్వాత అకేషన్లో కానీ కూడా ఇద్దరిని కంపేర్ చేయండి, మీకు అర్థం. నేను కంపేర్ చేసిన, నేను చేసిన కాబట్టి నేను మాట్లాడాల్సి వస్తుంది. దయచేసి మీరు మిమ్మల్ని తప్పు పట్టలేను సార్. ఆ వ్యవస్థ అనేది గవర్నమెంట్ అంటే అక్కడి నుంచే వ్యవస్థ ఎప్పటి నుంచో మారిపోయింది. అది మారిపోయింది కాబట్టి మేము చదువుకున్నప్పుడు 250 మంది స్ట్రెంత్ స్కూల్లో, ఇప్పుడు 30 మంది, 40 మంది. స్కూల్ 1 నుంచి 5 వరకు, 1 నుంచి 5 వరకు 30 మంది, 40 మంది. మేము చదువుకున్నప్పుడు ఒకటే క్లాస్లో 55 మంది ఉండేది. అట్లా కాకుండా కొంచెం మీది ఎంత ఉందో అది పిల్లలకి కొంచెం వర్క్ చేయించండి. వాళ్ళకి ఎంత చెప్పినా అర్థం కాదు. ఒక నాలుగో తరగతి, ఐదో తరగతి వచ్చినప్పుడు మనం చెప్పేది అర్థం చేసుకుంటారు. ఇప్పుడు ఏం చేయించాలి వాళ్ళకంటే, వాళ్ళకి వర్క్ చేయించాలి. వర్క్ అంటే పెద్దించడం, రేపు పొద్దుగాల రాగానే అడగడం, ఇంటికాడ చేయించడం. ఆ ప్రాజెక్ట్ అంటే జనరేషన్ తగ్గట్టుగా మనం మారిపోవడం. అది జనరేషన్ ఎట్లుందో దాని విధంగా మనం అనుగుణంగా ముందుకెళ్తే బాగుంటది. ఏమన్నా నేను తప్పు మాట్లాడుంటే పెద్దవాళ్ళు మన్నించాలని కోరుకుంటున్నాను.